రూపురేఖలు అయితే మారబోతున్నాయి, స్పష్టంగా కనిపిస్తుంది అది మాకు.
ఆలయ రూపురేఖలు కూడా మారాయి. కొంచెం పబ్లిక్ జనసాంద్రత కూడా పెరిగింది. ఇప్పుడు ఎంతమంది వచ్చినా తట్టుకునే పరిస్థితి ఆలయానికి వచ్చినది. పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఇంకా వైభవంగా జరుగుతుంది. అయితే అమ్మవారిని దర్శించే తాత్పర్యం మనం తెలుసుకోవాలి. అమ్మవారి ఆలయానికి వచ్చి ఎంత ఆలస్యంగా దర్శనం చేసుకుంటే అంత గొప్ప భక్తునిగా అమ్మవారు హృదయంలో మనం నిలుస్తాము. కానీ అంగులు ఆర్భాటాలతోటి, పైరవీలతోటి, అధికారంతో భగవంతుని దర్శనం చేసుకుంటాం కానీ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని మనం పొందలేము.
అంటే ఈ గుడిలో ఉండే అదృష్టం, అంతసేపు ఉండే అదృష్టం కలిగిస్తుంది అమ్మ, అది అర్థం చేసుకోలేకపోతున్నారు అంటారా?
అంతే కదా. భక్తులకు మనవి ఏంటంటే, సరే తిరుపతి వెళ్తున్నాము, మనం 4-5 రోజులైనా ఉండవలసిన పరిస్థితి వస్తే ఉంటున్నాము బ్రహ్మోత్సవాలలో. మన అమ్మ భద్రకాళి అమ్మవారు కూడా అంత సమయం మనకు పట్టకపోవచ్చు, 2-3 గంటలు ఆలస్యంగా అయినా కూడా అమ్మవారిని ఎంత ఆలస్యంగా దర్శనం చేసుకున్న వారికి అంత విశేషమైన పుణ్యాన్ని అమ్మవారు అనుగ్రహిస్తుంది. నిలబడ్డంతసేపు అమ్మవారిది ఒకటే నవదుర్గా నామము, భద్రకాళీ శరణమ్మ మానే నామను ఉచ్చరిస్తూ ఆ లక్ష జపం చేసినట్టయితే అమ్మవారికి మనం అంతసేపు కనుక నిలబడి దర్శనం చేసుకున్న వాడే భక్తుడు.
అంటే ఇక్కడ
భవానీ భావనాగమ్య భవారణ్య కుటారిక భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని లలితా సహస్రనామంలో చెప్పబడ్డది. అమ్మవారు భవానీ మాల, దుర్గా, భద్రకాళి అంతా ఒకటే. ఈ మాల వేసుకొని అమ్మవారి సాన్నిధ్యంలో 9 రోజులు గడపడం.